వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన జయంతి సందర్భంగా ఈరోజనే కాదు, ప్రతి సెకండు ప్రతిరోజు గుర్తు చేసుకోవాల్సిన వ్యక్తి. మరీ ముఖ్యంగా ప్రస్తుత రాజకీయాలు, రాజకీయ నాయకులు, పాలకులు, పాలకపక్ష వ్యవహార శైలి చూస్తూ ఉంటే రోజులు పెరిగే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ అవన్నీ పెరుగుతూ ఉన్నటువంటి వజ్రం లాంటి నాయకుడిగా రాజశేఖర్ రెడ్డి గారు అందరికీ కనిపిస్తూ ఉన్నారు. రోజులు గడిచే కొద్దీ ఆయన వన్నె ఇంకా పెరుగుతూ ఉంది, ఆయన విలువ ఇంకా పెరుగుతూ ఉంది. ఒక వజ్రం లాంటి లీడర్గా రాజశేఖర్ రెడ్డి గారు కనిపిస్తూ ఉన్నారు. అసలు అటువంటి లీడర్ని మళ్ళీ మనం రాజకీయాల్లో చూడగలుగుతామా అనే చర్చ, అటువంటి లీడర్ని మనం మళ్ళీ చూడగలుగుతామా రాజకీయాల్లో అనే అనుమానం అన్ని వర్గాలు, కులాలు లేదు, ప్రాంతాలు లేదు, పార్టీ లేదు, అన్ని వర్గాల ప్రజల్లో కూడా కొందరు బయటకు చెప్పుకోవచ్చేమో కానీ, కొందరు బయటకు చెప్పుకోలేకపోవచ్చేమో కానీ అందరిలోనూ అదే అభిప్రాయం. నా గుండెకు దమ్మెక్కువ, నా రక్తానికి ఏమంటారు పదునెక్కువ, వేడెక్కువ అని చిల్లర డైలాగులు చెప్పుకొని జూనియర్ ఆర్టిస్టులు రాజకీయాల్లో పాలక పక్షాల్లో ఉన్న ఈ రోజుల్లో దమ్మేందో, రాజకీయమేందో, నాయకత్వం ఏందో తన చేతుల ద్వారా ఒక పెద్ద ఏమంటారు ఒక ఒక పొలిటికల్ డిక్షనరీనే, ఒక లీడర్షిప్ డిక్షనరీనే భవిష్యత్తు తరాలకి వదిలేసి వెళ్ళినటువంటి లీడర్ ఆ రాజశేఖర్ రెడ్డి గారు. వదిలేసి వెళ్ళినటువంటి ఆ డిక్షనరీలో కనీసం ఒక్క పేజీ అయినా కూడా నేటి పాలకులు పాలే పాటించే పరిస్థితి కనిపించలేదు. ఎక్కడి లీడర్, ఎక్కడి నాయకత్వం? కరెంటు సమస్యలు ఉన్నాయి, కరెంటు ఛార్జీలు <clears throat> తగ్గించండి అని అడిగితే పాలకులు పిట్టలను కాల్చినట్లు కాల్చి చంపేసే రోజులు ఎక్కడ? అధికారాన్ని చేపట్టగానే అప్పటి వరకు ఉన్న విద్యుత్ బకాయిలు మాఫీ చేసి అదే పేదలకు ఉచిత కరెంట్ ఇచ్చినటువంటి దమ్మున్న నాయకత్వం ఎక్కడ? మీ పేదరికం పోవాలి అంటే ఎవరో డబ్బున్నోళ్ళతో మీకు సాయం చేయిస్తాము అని చెప్పే పాలక పక్షాలు ఎక్కడ? పేదరికం పారదోలాలి అంటే పేదలందరికీ కూడా సమానంగా చదువుకునే అవకాశాలు, సమానంగా వాళ్లకు వైద్యం చేయించుకునే అవకాశాలు, పేద పిల్లలు కార్పొరేట్తో సమానంగా పేదలు కూడా కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకునే ఆ రోజులు వచ్చినప్పుడే వాళ్ళ జీవితాలు మారుతాయి, వాళ్ళకి అన్ని రకాల ఉపశమనాలు దక్కుతాయని చెప్పి చదువుకునే వాళ్ళకు ఫీజు కట్టిన ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని నడిపించిన నాయకత్వం ఎక్కడ?
పేదలకు ఆ ఆరోగ్యం బాగోలేకపోతే ఆ కార్పొరేట్ హాస్పిటల్ల గేటు కూడా దాటే స్తోమత లేని వాళ్ళను కూడా ఆ కార్పొరేట్ ఆసుపత్రిలో బెడ్ల మీద పడుకోబెట్టి వైద్యం చేయించి బాగు చేసి ఇంటికి పంపించినటువంటి నాయకత్వం ఎక్కడ? ఇలా మాట్లాడుకుంటూ పోతే ఎన్ని? తనను వ్యతిరేకించి, తనను ద్వేషించి, తన ప్రత్యర్థి పార్టీలలో ఉన్నా కూడా వెళ్ళి అయ్యా ఈ సమస్య లేకుంటే అయ్యా అని సాయం అడిగితే నవ్వుతూ భుజం మీద చెయ్యేసి, నీవే పార్టీ అయితే నాకేంది, నువ్వు ఏదైతే నాకేంది, నువ్వు వచ్చింది జనం కోసం, జనం కోసం, నువ్వు వచ్చింది ప్రజల కోసం, ఆ సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత కుటుంబ పెద్దగా, ఈ ప్రభుత్వ పెద్దగా, రాష్ట్ర పెద్దగా నా మీద ఉంటుంది, నువ్వు వెళ్ళు, నీ సమస్య పరిష్కరించే బాధ్యత నాది అని చెప్పి భుజం తట్టి వాళ్ళను పంపించిన నాయకత్వం ఎక్కడ? ఆ పార్టీ వాళ్ళకు పని చేయకండి, ఆ పార్టీ వాళ్ళకు పథకాలు వేయకండి, ఈ పార్టీ వాళ్ళకు పని చేస్తే పాముకు పాలు పోసినట్లే అని చెప్పి ఇంత ద్వేషాన్ని ప్రదర్శించే పాలక పక్షాలు ఎక్కడా? ఎక్కడ? రాజశేఖర్ రెడ్డి ఏ రాజకీయ పార్టీలో ఉన్నారు, ఏ రాజకీయ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తారు అన్నది కాదు, తానెక్కడున్నా కూడా న్యాయం పక్షం. ఆ న్యాయానికి వ్యతిరేకంగా సొంత పార్టీ వాళ్ళు వ్యతిరేకంగా ప్రవర్తించిన, సొంత పార్టీ వాళ్ళు రాజశేఖర్ రెడ్డిని అసంతృప్తవాది అని ముద్ర వేసిన, సొంత పార్టీ వాళ్ళు రాజశేఖర్ రెడ్డిని ఇంక ఎన్ని ముద్రలు వేసినా, మీరు ఎన్ని వేసినా పర్వాలే, నేను ప్రజల పక్షం, న్యాయం పక్షం, దానికోసం నన్ను నేను వ్యతిరేకించే పార్టీలు కాదు, నేను ఉన్నటువంటి పార్టీల మీద కూడా ఫైట్ చేయడానికి వెనుకాడని ఆ నాయకత్వం ఎక్కడ? అందుకే అన్నాను, ఈ రాజకీయాల్లో రోజు రోజుకు రోజు రోజుకు పాలక పక్షాలను, రాజకీయ నాయకులను, జూనియర్ ఆర్టిస్ట్, సినిమా డైలాగులు కొట్టే జూనియర్ ఆర్టిస్టులను చూసి చీదరింపు పుడుతూ ఉంటే, ఈ చీదరింపు మధ్య అలా మెరుస్తున్న వజ్రంలో రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, అసలు ఆ వజ్రం మెరుస్తూ రోజులు గడిచే కొద్దీ మెరుస్తూ ఉంది. అందుకే అన్నాను, Rajasekhar Reddy for ever, for ever Y S R. ఆ అటువంటి లీడర్షిప్ కావాలి, అలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళ అధికారంలో ఉండాలి. అలాంటి మనసున్న మహారాజులే రాష్ట్రాలను, దేశాలను పాలించే రోజులు రావాలి.